నా పేరు కిరణ్ కుమార్. తిరుపతి హిందూ సంఘాల తరపు నుంచి మన టీటీడీని ఒక ప్రశ్న అడగడానికి మేము ఇక్కడికి వచ్చాం. TTD ఉన్నది హిందుత్వాన్ని కాపాడడానికా, హిందుత్వాన్ని నాశనం చేయడానికా అని ఒక పెద్ద ప్రశ్న తలెత్తుతోంది. ఏంట్రా అంటే, నాగలాపురం TTD కళ్యాణ మండపంలో బ్రహ్మకుమారి అనే సంస్థకి వీళ్ళు పదమూడో తేదీ నుంచి పదిహేడో తేదీ వరకు వారి యొక్క కార్యక్రమాన్ని చేసుకోవడానికి దాన్ని ఉచితంగా ఇచ్చారు. అసలు బ్రహ్మకుమారి యొక్క విధి విధానాలు మన TTD అధికారులకు తెలుసా తెలియదా అని ప్రశ్నించడానికే వచ్చామండి. బ్రహ్మకుమారి అని అంటేనే అది పూర్తిగా హిందూ వ్యతిరేక సంస్థ, హిందుత్వాన్ని నాశనం చేయడానికి పుట్టినటువంటి ఒక సంస్థ. దీని మూల బీజాలు పాకిస్తాన్లో పంతొమ్మిది వందల ముప్పై ఐదులో, అప్పుడు భారతదేశం కలిసే ఉండింది. కానీ అక్కడ పుట్టినటువంటి ఒక పంతొమ్మిది ముప్పై ఐదులో పుట్టినటువంటి ఈ సంస్థ కంప్లీట్గా హిందుత్వానికి వ్యతిరేకంగా హిందుత్వాన్ని నాశనం చేయడం కోసమే ఈ బ్రహ్మకుమారి అనే సంస్థ పుట్టింది. ఆ సంస్థకి మన భారతదేశంలో పునాదులు వేసి, అలాగే ఈ TTD సంస్థ అలాంటి సంస్థకి ఎందుకు ఐదు రోజులు ఉచితంగా ఇవ్వాల్సి వచ్చిందో అర్థం కావడం లేదు. ఇక్కడ హిందుత్వాన్ని నాశనం కోరుకుంటున్నటువంటి టీటీడీలో ఉన్న అధికారి ఎవరు బయటపడాలి, ఎందుకు దానికోసం ఇచ్చారు? కనీసం హిందువులకి వ్యతిరేకంగా పనిచేస్తున్న సంస్థలేంటి, హిందువులకి ఏ విధంగా డెవలప్ చేయాలని కనీస జ్ఞానం కూడా లేకుండా అధికారులు టీటీడీలో పనిచేస్తున్నారా? వారి యొక్క బ్రహ్మకుమారుల యొక్క ముఖ్య సిద్ధాంతాలు: భార్యాభర్తలు, భర్త వచ్చి భార్యని అక్క అని పిలవాలి, భార్య వచ్చి భర్తని అన్న అని పిలవాలి. ఇది ఏ సమాజం ఒప్పుకుంటుంది, ఏ ధర్మం ఒప్పుకుంటుంది? వీళ్ళిద్దరూ దాని తర్వాత సంసారం చేయకూడదు, పిల్లల్ని కనకూడదు. ఏం జరుగుతుంది ఈ బ్రహ్మకుమారి యొక్క సంస్థ నుంచి? అలాగే పిల్లలు ఎవరైనా పెళ్లి కాని వాళ్ళు చేరితే వాళ్ళు ఆ వారి యొక్క పరమాత్మ జీవాత్మ ఏదో పేరు చెప్తారు, దానికి అంకితం అయిపోవాలి, కానీ వాళ్ళు పెళ్లిళ్ళు చేసుకోకూడదు. అంటే కంప్లీట్గా ఒక జనరేషన్ తర్వాత హిందుత్వం అనేది లేకుండా ఎరాడికేట్ చేయాలనే ఒక దురుద్దేశంతో పుట్టినటువంటి సంస్థ ఇది. ఇది కేవలం హిందువుల దగ్గరికి వచ్చి మాత్రమే ప్రచారం చేస్తుంది ఈ బ్రహ్మకుమారి అనే సంస్థ. ఏ చర్చి దగ్గరకో లేకపోతే మసీద్ దగ్గరకో లేకపోతే జైనుల దగ్గరకు ఇక్కడ ఎక్కడికి వెళ్ళదు. కేవలం హిందూ సంస్థలు ఎక్కడున్నాయి, హిందువులు ఎక్కడున్నారు, అక్కడికి వచ్చి ఇదంతా మనం చేస్తున్నది పాపము, శరీర సుఖం ఉండకూడదు, జీవాత్మకి ఆ పరమాత్మకి మనం మన శరీరాన్ని ఇచ్చేయాలని చెప్పి హిందుత్వాన్ని నాశనం చేయాలనుకునే ఒక సంస్థ ఇది. ముఖ్యంగా చెప్పాలనంటే ఈ సంస్థ మన హిందూ దేవి దేవతలు ఎవరైతే ఉన్నారో వీరందరినీ కూడా యాక్సెప్ట్ చేయరు. వారిని కొలవడం వీళ్ళకి ఇష్టం లేదు. విగ్రహారాధన నేరం వీళ్ళు దీని ప్రకారం. ఆ లెక్కనెత్తుకుంటే మనం సాక్షాత్ మన కలియుగ దైవం, ప్రత్యక్ష దైవం అనేటువంటి వెంకటేశ్వర స్వామిని కొలవడం కూడా వీళ్ళ దృష్టిలో పాపం. వెంకటేశ్వర స్వామిని కొలవడం పాపం అని చెప్పే వీళ్ళకి ఆ వెంకటేశ్వర స్వామి యొక్క ఆ స్థలంలో ప్రచారం చేసుకోవడానికి అనుమతి ఇచ్చినటువంటి TTD అధికారి ఎవరు? ఇంత దౌర్భాగ్యంగా టీటీడీలు మనకు తెలియకుండానే, హిందువులకి ప్రజలకు తెలియకుండానే టీటీడీలో ఇలాంటి కుట్రలు జరుగుతున్నాయా? ఆంజనేయ స్వామిని కావచ్చు, మన వినాయకుడి స్వామి కావచ్చు, వరాహ స్వామిని కావచ్చు, వీళ్ళందరినీ జంతువులతో పోలుస్తారు. వీళ్ళు దేవతలు కాదు, వాళ్ళు దేవుళ్ళు కాదంట, వీళ్ళు కేవలం జంతు రూపాలు అని చెప్పే ఈ బ్రహ్మకుమారి సంస్థ ఏ విధంగా వీళ్ళు ఇచ్చారు? వీళ్ళు కేవలం హిందుత్వం నాశనం అనేది ఖచ్చితంగా వీళ్ళు కూడా కోరుకుంటున్నారా? ఇలాంటి దొంగలు ఇంకా ఎన్ని సంస్థలు ఎక్కడెక్కడ ఉన్నారు? ఈ బ్రహ్మకుమారి అనే దాన్ని భారతదేశంలోనే లేకుండా చేస్తే గానీ హిందుత్వానికి ఒక మంచి సందేశం ఇచ్చిన వాళ్ళం కాలేం. ఖచ్చితంగా తిరుపతి పరిసర పరిసర ప్రాంతాల్లో బ్రహ్మకుమారికి ఏదైతే సమ స్థలాలు ఇచ్చిన్నారో దయచేసి వాటిని అన్నింటినీ TTD వారు వెనక్కి తీసుకోవాలి. వారిని వెంటనే ఈ ప్రోగ్రామ్ను రద్దు చేయాలి. పదమూడు నుంచి పదిహేడు వరకు జరుగుతున్నటువంటి బ్రహ్మకుమారి యొక్క ప్రోగ్రాం ఏదైతే నాగలాపురం TTD ఏడీ TTD కళ్యాణ మండపంలో ఇచ్చారో ఆ ప్రోగ్రాన్ని వెంటనే రద్దు చేయకపోతే హిందూ సంఘాలంతా కలిసి తీవ్ర రూపంలో నిరసన కార్యక్రమం చేపడతాం, టీటీడీని ముట్టడిస్తామని నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మాట్లాడుకుంటే ఏం ఉపయోగం లేదు, అంతా ఒకటే కదా. మనకున్న హిందువులకున్న దరిద్రం ఏంటంటే ఏమి తెలియకపోయినా కానీ అంతా ఒకటే, అంతా మనోళ్ళే అనుకుంటాం. ఏ క్షణం కూడా వాళ్ళ గురించి మనము హిందువులు అనే వాళ్ళు ఆలోచించరు ఏం జరుగుతుందని. అన్న ఒక్క పాయింట్ మాకు అప్పుడు తెలియదు, బ్రహ్మకుమారుల గురించి మాకు తెలియదు.
అందులో అందులో ఉన్న బ్రహ్మకుమారి సంస్థలో ఉండేదంతా ఉన్నతాధికారులు, అది టీడీలో ఉన్నారు, ఇక్కడ కాదు, ఉన్నారు.
అదే మే అదే మేము కోరుకుంటున్నాము. వీళ్ళంతా ఒక కుట్రపూరితంగా ఈ బ్రహ్మకుమారిని స్థాపించి బ్రహ్మకుమారి ఎస్టాబ్లిష్మెంట్ కోసం వచ్చారా అని అడుగుతున్నా.
వీరబ్రహ్మ జయ ప్రతి కార్యక్రమానికి హాజరవుతాడు అక్కడ.
ఇదేనా ఈ కుట్ర బయటపడాలని, ఈ కుట్రను బయట పెట్టాలని మనము ఒక్క ఒక క్షణం ఆలోచిద్దాం. ఇక్కడ ఉన్న వాళ్ళు కానీ అంటే ఏమనుకోవద్దండి, ఎవరైనా భార్యని అక్క అక్క అన్నం పెట్టక్క అంటామా, లేకపోతే భార్య వచ్చి భర్తని అన్న రానా అంటదా అంటదా? అలాంటి సంస్థకి ఇస్తున్నామంటే ఇది కుట్ర కాకపోతే ఏమవుతుంది? ఈ సందర్భాలు మాకు లాస్ట్ టూ ఇయర్స్గా వన్ ఇయర్గా ఈ సోషల్ మీడియాల ద్వారా దాని ద్వారా వచ్చిన తర్వాత మేము దానిపైన రీసెర్చ్ చేసిన తర్వాత ఇది నిజమా కాదని తెలుసుకున్న తర్వాత ఇది ఖచ్చితంగా నూటికి లక్ష శాతం ఇది కరెక్ట్. యూత్ ఎవరైతే ఉన్నారో పెళ్లి కాని వాళ్ళు పెళ్ళే చేసుకోకూడదు అంటే నెక్స్ట్ జనరేషన్ ఇంక ఉండకూడదు, వీళ్ళతోనే ఆడికి అయిపోవాలి, అంతమైపోవాలి. కేవలం హిందువుల నాశనం కోసం పుట్టినటువంటి ఒక సంస్థ బ్రహ్మకుమారి సంస్థ. భార్యాభర్తల్లో అన్న అక్క అని పిలుచుకున్న సంస్కృతి హిందుత్వానికి ఉందా? అలాంటి సంస్కృతి కలిగినట్టంటే అలాంటి సంస్కృతి కలిగిన దాన్ని ఎంకరేజ్ చేస్తున్నాం రా అంటే మనం ఏ ఎక్కడున్నాం, ఏమవుతున్నాం?
ఇటీవల ఒక అమ్మాయి కూడా వాటి నుంచి బయట వచ్చి వెలుగుడికి వచ్చి ఇది సోషల్ మీడియాలో బాగా హల్చలైంది ఇదే.
అవును.
వాళ్ళు ఎలాగైనా ఎంజాయ్ చేయొచ్చు కానీ పిల్లల్ని కనకూడదు.
ఆ అమ్మాయి అగైనెస్ట్‌గా చెప్పారు. ఆ అమ్మాయి చెప్పింది.
ఇది చాలా మందికి తెలియదు. ఖచ్చితంగా ఇది ధర్మనాశనం. ధర్మనాశనం అంటే ఒక జన ఒక విధానమే. వీళ్ళు గత పన్నెండు వందల సంవత్సరాలుగా హిందుత్వాన్ని ఏమి చేయలేకపోయినారని కొత్త కొత్త విధానాలు తీసుకొని ఆ కొత్త విధానంలో ఇది ఒకటి. ఇందులో మీరు అన్నట్టు జేవో బ్రహ్మం గారు, వీరబ్రహ్మం గారు వాళ్ళు కూడా ఉన్నారేమో, ఉంటే ఖచ్చితంగా వాటిని కూడా బయట తీస్తాం. ఆయన పాత్ర ఎంత ఎంతవరకు ఉంది అని, ఆయన ఏంటి అనేది. ఇలాంటి వాటిని ఖచ్చితంగా వదిలిపెట్టే ప్రసక్తి లేదు హిందూ సంఘాలు. ఎందుకంటే మేము సర్వేజన సుఖినో భవంతు, ప్రతి ఒక్కరూ బాగుండాలని కోరుకునే హిందూ ధర్మం నాశనం అయిపోవాలనుకునే వాళ్ళకి హిందూ ధర్మంలో అధికారులు ఉంటున్న వాళ్ళు సాయం చేయడం అనేది ఇది అప్పుడు బాబరు అక్బరు షాజహాన్లు చేసిన నీచ నికృష్ట కార్యాల కన్నా ఇంకా నికృష్టమైనటువంటి కార్యం ఇది. ఆయన కూడా భార్య ఉంది కదా, ఆయన వాళ్ళ భార్యను అక్కని పిలుస్తాడా? ఆయనకు ఒక కూతురు ఉంది, ఆ కూతురు పెళ్లి చేయడా? ఈ ఆర్భాటాలు ఉండవా? ప్రతి అధికారికి ఉంది కదా, వాళ్ళు ఆ విధంగా పిలిచి సంసారం చేయకుండా దూరంగా ఉంటారా?
ఇప్పుడు వాళ్ళు పర్మిషన్ ఇచ్చిన.
మీరు ఏం ఏం చేస్తారు?
ఖచ్చితంగా పదమూడో తేదీ వాళ్ళ కార్యక్రమము నాగలాపురంకి వీళ్ళు ఇంకా రెండు రోజుల సమయం ఉంది, రద్దు చేయకపోతే ఇక్కడ టీటీడీని ముట్ట ముట్టడిస్తాము. నాగలాపురంకి వెళ్ళి ఆ కార్యక్రమం జరగనీయకుండా ప్రతి హిందూ అక్కడ చేరుకొని దాన్ని అడ్డుకుంటాం. ఆ కార్యక్రమం అక్కడ జరగడానికి ఎటువంటి ఆస్కారం లేకుండా అడ్డుకుంటాం. నేను ప్రతి అధికారిని అడుగుతున్నానండి, ఈ మన ప్రెస్ క్లబ్ తరఫున ఇక్కడి నుంచి నేను అడుగుతున్నా, అయ్యా మీలో ఎవరికైనా నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ఇది సమంజసమా? మీ భార్యని మీరు అక్క అని పిలుస్తారా? మీ అమ్మ ఆడవాళ్ళైతే మీ భర్తను మీరు అన్న అని పిలుస్తారా? ఈ సంబోధనతో మీరు సంసారం చేయగలరా? ఇది సనాతన ధర్మం యొక్క విలువలా? మీ బిడ్డకు పెళ్ళే చేయకూడదంటే మీ సంపాదన మీరంతా ఏమి కావాలి? ఇది సూటిగా అడుగుతున్న ప్రశ్న. మీ ఆంజనేయ మన ఆంజనేయ స్వామి కావచ్చు, మన వినాయక స్వామి కావచ్చు, వరాహ స్వామి కావచ్చు, వీళ్ళు జంతువులా, దేవుళ్ళు కాదా? కొండ మీద ఉన్నటువంటి వెంకట కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి అసలు దేవుడు కాదా? ఆయన మనం కొలవకూడదా? ఇలా చెప్పే ఈ బ్రహ్మకుమారికి ఏ విధంగా అనుమతి ఇచ్చారు? వీళ్ళకి తెలుసు ఖచ్చితంగా ధర్మ నాశనం కోసమే కుట్రపూరితంగా వీళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారు, ఉద్యోగం తెచ్చుకున్నారు, ధర్మ నాశనానికే ప్రయత్నిస్తున్నారు. మాకు గతంలో ఏం జరిగింది మాకు అవసరం లేదు, ఈమె ఇంకా మీదట మా ధర్మం జోలికి ఎవడు వచ్చినా సరే ఎవరైనా సరే సహించేది లేదు, ఓర్చుకునేది లేదు. ఖచ్చితంగా మేము తిరగబడతాం, ప్రాణాలు సైతం లెక్క చెయ్యం, మా ధర్మరక్షణ కోసం పోరాడుతూనే ఉంటాం. ఈ దేశం కోసం ఈ ధర్మం కోసం ప్రాణాలు అర్పించడానికైనా సిద్ధంగా ఉన్నామని మరొకసారి తెలియజేస్తున్నాం.
నమస్తే అండి. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన వెంకటేశ్వర స్వామి ఉన్న తిరుపతి, తిరుమల, ఈ తిరుమల దేవుడిని, ఈ సంస్థను కాపాడుతున్న TTD, ఈ TTD సంస్థ హిందూ మతాన్ని ప్రోత్సహించేటట్లుగా, హిందూ మతాన్ని గౌరవించేటట్లుగా ఉండే పనులు చేస్తూ వస్తున్నది చాలా ఏళ్ల నుంచి. పంతొమ్మిది వందల ముప్పై మూడులో TTD పుట్టింది. అప్పటి నుంచి ఎంతోమంది ఈవోలు, జేఈఓలు చాలా కృషి చేస్తే ఈరోజు మన TTD, మన వెంకటేశ్వర స్వామి ప్రతిష్ట ప్రపంచమంతా మెచ్చుకుంటోంది. అట్లాంటి TTD మన హిందూ మత సంప్రదాయాలని, మన హిందూ మత పవిత్రతని, మా కొండ పవిత్రతని, మన దేవుళ్ళ పవిత్రతని అపవిత్రం చేసేటటువంటి వాళ్ళకి ఎందుకు వెన్ను కాస్తోంది, ఎందుకు చేయూతనిస్తోంది అనేది నా ప్రశ్న. TTD హిందూ ధర్మాన్ని కాపాడేదానికే ఉంది. వెంకటేశ్వర స్వామి ఎన్నో కోట్ల డబ్బులతో నిలబడుకొని సంపాదించిన డబ్బు తిరుపతి, చుట్టుపక్కల ప్రాంతాలు, ప్రపంచమంతా ఎన్నో వెంకటేశ్వర స్వామి గుళ్ళు, కళ్యాణ మండపాలు కట్టించారు, వాటిని కాపాడుతున్నారు. కానీ హిందూ ధర్మంకు వ్యతిరేకంగా పనిచేస్తున్న అన్య మతస్థులో హిందూ ధర్మాన్ని అపవిత్రం చేసేటువంటి వాళ్ళకి TTD ఎందుకు సపోర్ట్ చేస్తోంది, ఎందుకు వాళ్ళకి చేయూతనిస్తోంది అనేది ఈ ఈ పత్రికాముఖంగా నేను ప్రశ్నిస్తున్నానండి. అట్లాంటి వాళ్ళకి మనము తిరుపతిలో పర్టికులర్గా TTD వాళ్ళు సపోర్ట్ చేయడం మూలాన ఇప్పుడు దేశంలో జరుగుతున్న కాలమాన పరిస్థితులు మీ అందరికీ తెలుసు. మతం గురించి ఎంత భయంకరమైన పరిస్థితులు యుద్ధం వరకు వచ్చింది. అట్లాంటప్పుడు TTD ఈ చుట్టుపక్కల ఎంత కాపాడుకోవాలి, ఈ మన పవిత్రతను దెబ్బతీసే వాళ్ళకి మనం ఇవ్వకూడదు పర్మిషన్స్ అనే ఒక ఉద్దేశంతో TTD ఉద్యోగస్తులు, TTD అధికారులను నేను నమస్కరించి ప్రార్థిస్తున్నాను. ఇట్లాంటి పనులు మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయొద్దండి. మనకున్న ఈ కొంత తిరుపతి, తిరుమల, తిరుచానూరు ఇలాంటివన్నా కాపాడుకుందాము. దీనికి TTD అధికారులందరూ సహకరిస్తారని కోరుకుంటున్నాము.
ఓం నమో.
వెంకటేశాయ. ప్రపంచంలో హిందువులు ఉన్న ఏకైక దేశం, మెజార్టీగా ఉన్న దేశం భారతదేశం. అసలు మొన్నే చూసాం మనం, పాకిస్తాన్లో మతాలు చిచ్చురేగి హిందువులనే నాశనం చేయాలనుకుంటున్నారు. వాళ్ళకన్నా డేంజర్గా మీరున్నారు, హిందూ మతం నాశనాన్నే కోరుకుంటున్నారు. అసలు మన జనాభా ఇప్పుడే తగ్గిపోతుందనే ఆలోచన మాలో కలుగుతుంటే మీ మీ సిద్ధాంతాల వల్ల అసలు యువకులు పెళ్లి చేసుకోకపోతే, అసలు కొత్త జనరేషన్ రాకపోతే, అసలు మన జనాభా లేకపోతే మన హిందూ ధర్మం ఎలా నిలబడుతుందని నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. వెంకటేశ్వర స్వామి లేరంటారు, కానీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మండపంలో మీరు ప్రచారం చేసుకోవడానికి ఆయన మండపాలు కావాలా? అసలు మేము కొలిచే దేవదేవతలను అందరినీ మీరు జంతువులు అనడం ఎంతవరకు కరెక్ట్ అని నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. ఇంకోసారి కానీ ఇలాంటి ప్రచారాలు కానీ, ఇప్పుడు నాగలాపురంలో జరిగే మీ ప్రచారం కానీ రద్దు చేసుకోకపోతే ఇది తీవ్ర పరిణామంగా మేము చాలా హెచ్చరిస్తున్నాం. ఇది దీన్ని అయితే మేము ఖచ్చితంగా మా హిందూ సంఘాలందరూ అడ్డుకుంటామని తెలియజేస్తున్నాం.